హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే పొట్టేలు తలకాయ కూర చేస్తున్నాను. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తలకాయ కూర అంటే చెప్పాల్సిన అవసరం లేదు, దేంట్లోకైనా సెట్ అయిపోతుంది. రైస్, సంగటి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. దీన్ని నేను ఎలా చేశానో చూసేద్దాం ఇప్పుడు. దీనికోసం అయితే స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని గరం మసాలా పొడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇందులో వేసేస్తున్నాను.
ఇవన్నీ సన్న మంట మీద అయితే వేయించుకునేస్తున్నాను. ఇప్పట్లో అయితే మసాలా పొడులు, సాంబార్ పొడులు అన్నీ రెడీమేడ్లో వచ్చేసాయి. అప్పట్లో అయితే ఇలాగే చేసేవాళ్ళు అమ్మ, అమ్మమ్మ వాళ్ళందరూ. అంతే అండి, ఈ మాత్రం వేయితే చాలు, తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా గసాలు, కొద్దిగా కొబ్బరి పొడి వేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు టమాటా కూడా వేసి, తర్వాత కొద్దిగా కారం కూడా వేసి మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలిపేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే గోల్డ్ కలర్ లెక్క వచ్చేసింది. ఇప్పుడు ఇందులో నీట్గా ఉప్పు నీళ్ళల్లో కడిగి పక్కన పెట్టుకున్న తలకాయ కూర కూడా వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు వేసి బాగా కలిపేస్తున్నాను. ఇలా ఉప్పు పసుపు వేసి కొద్దిసేపు వేయించడం వల్ల నీసు ఏదన్నా ఉంటే ఆ వాసన లేకుండా బాగుంటుంది. ఇది ఇప్పుడు నేను నీళ్ళు పోయకుండా ఇలా బాగా వాట్ చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి సన్న మంట మీద అయితే ఉడికించేస్తున్నాను. ఇందులో ఉన్న నీళ్ళు అయితే బయట వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, అదే టమాటాలు, గసాలు అవన్నీ ఆ పేస్ట్ ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా కొద్దిగా వేసి కలిపేస్తున్నాను. మూత పెట్టి కొద్దిసేపు అయితే ఉడికించేస్తున్నాను. ఇది ఇలా ఉడుకుతుండగా ముందుగా వేయించుకున్నాం కదా ధనియాలు, అవన్నీ మెత్తగా పౌడర్ చేసుకున్నాను. వెల్లుల్లిపాయలు కూడా వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. మధ్య మధ్యలో మాడిపోకుండా కలిపేస్తూ మళ్ళీ మూత పెట్టి ఉడికించేస్తున్నాను. ఈ తలకాయ కూర అయితే సగానికి పైగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు కూడా వేసి కలిపేస్తున్నాను. కొందరైతే ఈ తలకాయ కూర అయితే పల్చగా చేసుకుంటారు, ఇంకొందరికైతే తిక్కుగా ఉండడం ఇష్టం, కొంతమంది అయితే మధ్యస్థంగా చేసేసుకుంటూ ఉంటారు. సరిపడా నీళ్లు పోసేసి మూత పెట్టేసి మళ్ళీ ఉడికించేస్తున్నాను.
ఇంకొద్దిగా ఉడకాలి, ముక్క కొద్దిగా గట్టిగా ఉంది, అందుకే మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఉడికించేస్తున్నాను. ముందుగా మిక్సీలో పౌడర్ చేసుకున్నాం కదా ధనియాల పొడి, అది కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఈ తలకాయ మాంసం అయితే ఎక్కువ ముదిరిది కూడా కాదు, చాలా లేతగా ఉంది. అందుకే నేను కుక్కరు యూస్ చేయకుండా ఇలా పాత్రలో ఉడికించేస్తున్నాను. ఈ పొడులన్నీ కలిపిన తర్వాత ఎక్కువసేపు అయితే ఉడకనీయకూడదు. నేనైతే ఒక్క ఉడుకు ఉడికేంత వరకైతే ఉడికిస్తున్నాను. చివరిగా కొత్తిమీర కూడా వేసి కలిపేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొత్తిమీర ఆకులు అయితే కంటికి మంచిది, ఇలా కాడలైతే గాన పేగులకి చాలా మంచిది, ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. కొత్తిమీర అయితే ఎప్పుడు నేను ఇలా కాడలతో కూడా యూస్ చేస్తూ ఉంటాను. గుమగుమలాడుతూ తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే అద్దిరిపోయింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. నేనైతే ఈ తలకాయ కూరలేకి సద్ద సంగటి చేశాను. ఈ తలకాయ కూర అయితే సంగట్లేక ఒకలాగా, రైస్ లేక ఒకలాగా, టిఫిన్ లేక ఒకలాగా చాలా బాగుంటుంది. కానీ ఫస్ట్ అయితే సంగట్లేకే చాలా బాగుంటుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.